నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెయిన్గా అయితే DSC గురించి న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. దానికోసం డిస్కస్ అయితే చేద్దాం మనము. అదే రకంగా మెయిన్గా జనవరి 24కు సంబంధించినటువంటి స్పెషల్ డే అనేటువంటిది రెండు రకాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి జాతీయ బాలిక దినోత్సవంగా జరుపుకుంటారు. అదే రకంగా అంతర్జాతీయ విద్యా దినోత్సవంగా కూడా జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు అయితే మనం జీకేలో గుర్తుపెట్టుకోవచ్చు. అదే రకంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కర్పూరి ఠాకూర్కు భారతరత్న, దివంగత నేతకు దేశ అత్యున్నత పురస్కారం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రెండుసార్లు బీహార్కు సీఎంగా పనిచేసినటువంటి ఆయన కాబట్టి మద్యపాన నిషేధం కావచ్చు, అదేవిధంగా ఎన్నో రాజకీయ అనుభవాలతో కూడినటువంటి జీవితం ఆయన. కాబట్టి తప్పకుండా భారతరత్న అనేటువంటిది వారికి వరించింది అనేటువంటిది ఒక కరెంట్ అఫైర్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. వీలైతే మన ఛానల్ను మీరు లైక్ చేయండి తప్పకుండా. ఇలాంటి న్యూస్ మీకు కావాలంటే తప్పకుండా ప్రతిరోజు జాబ్ న్యూస్తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా కావాలంటే కామెంట్ రూపంలో ఎస్ we want అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి మిత్రులారా, ఒక్కసారి మనం గమనించినట్లయితే లోక్సభ ఎన్నికలు వచ్చే లోపే DSC notification ఇచ్చేందుకు సర్కారు సిద్ధమైనట్లు మనకైతే తెలుస్తుంది. అదే రకంగా గణాంకాలు సేకరించిన విద్యాశాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అవన్నీ కూడా రెడీ చేసి పెట్టాము. సీఎం గారితో సమీక్ష అయిన తర్వాత నోటిఫికేషన్ వేస్తాము, మేమంతా రెడీ ఉన్నామనేటువంటిది విద్యాశాఖలో అధికారులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఈ ఏడాది పదవి విరమణ చేయనున్న టీచర్లు 3800 మందిగా గుర్తింపు. కాబట్టి ఈ అంటే మార్చి తర్వాత రిటైర్మెంట్ అనేటువంటిది చాలా మందికి ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలు పెంచారు కాబట్టి ఈ 3 ఇయర్స్ అనేటువంటిది నిజంగా టీచర్ వేకెన్సీ లేకపోవడం అనేటువంటిది మెయిన్ రీజన్ ఇది అన్నట్టు, ఇది ఎవరు గ్రహించలేదు. కాబట్టి ఇప్పుడైతే టీచర్ జాబు లేకపోవడానికి రీజన్ అయితే మెయిన్ అది. కాబట్టి ఈ 3 సంవత్సరాలు ఎవరు రిటైర్మెంట్ కాలేదు. మార్చి తర్వాత 3 ఇయర్స్ అయిపోతుంది కాబట్టి 61 సంవత్సరాలకు తప్పకుండా రిటైర్ అయ్యేటువంటి టీచర్ల సంఖ్య అయితే కొద్దిగా పెరగవచ్చు. సో ఇంకా DSC గురించి ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే తప్పకుండా ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి సీఎం తోటి చర్చించిన తర్వాత 100% నోటిఫికేషన్ ఇస్తారు. కాబట్టి DSC కోసం ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మన ప్రిపరేషన్ అనేటువంటిది చూడండి, నోటిఫికేషన్ వస్తుంది, అదేవిధంగా ఎగ్జామ్ డేట్ కూడా వస్తుంది, మెగా DSCయా అదేవిధంగా మినీ DSC అనేటువంటి తర్వాత. కానీ చదవాలనుకున్నప్పుడు మాత్రం మీ ప్రిపరేషన్ అలాగే ఉండాలి. మెగా DSC రావాలని అనుకుందాము, బట్ దానికి అనుగుణంగా వాళ్ళైతే మాట్లాడగలుగుతారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తాయి, తర్వాత ఉన్నటువంటి దానిలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి కాబట్టి లేట్ అవుతుంది. 6 నెలల లోపలనే వాళ్ళు జరుపుతామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా 12,000, 16,000, 18,000 అనేటువంటిది నోటిఫికేషన్ అయితే ఇస్తారు. కానీ దాదాపుగా నాకు తెలిసి అయితే ఇది ఒక 12,000 తోటి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉన్నట్టు నాకైతే అర్థమవుతూ ఉన్నది. అయితే ఒక్కసారి మనం చూసినట్లయితే హైదరాబాద్లో అత్యధికంగా పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా నారాయణపేటలో అత్యల్పంగా పోస్టులు అయితే ఉన్నాయి. ఒక్కసారి మనం చూసినట్లయితే ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో 370 మంది టీచర్లు పదవీ విరమణ చేయమన్నారు. అదేవిధంగా మేడ్చల్లో 260, ఖమ్మంలో 240, రంగారెడ్డి 210, సంగారెడ్డి 200, నిజామాబాద్లో 190, అతి తక్కువగా 40 మంది నారాయణపేటలో. ఎందుకు ఈ రకంగా తక్కువ ఎక్కువ ఉన్నాయి? నేను ఒక రకంగా చెప్పాలంటే 317 జీవో వలన సీనియర్లందరూ హైదరాబాద్, సంగారెడ్డి వైపు వెళ్ళిపోయారు, సిటీస్ వైపు. కాబట్టి రిటైర్మెంట్ అనేటువంటిది ఎక్కువగా ఉన్నాయి. జూనియర్స్ అంతా కూడా వాళ్ళకు అంటే వాళ్ళ జిల్లా కాకుండా ఏదైతే వాళ్ళకు 317 ఎఫెక్టెడ్ ద్వారా వేరే జిల్లాకు పంపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా అయితే ఉన్నాయి. కాబట్టి 317 ఎఫెక్ట్ అనేటువంటిది తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇంత గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఎఫెక్ట్ అయితే జరిగింది. కాబట్టి ఈ రకంగా అయితే ఉంది. కానీ DSC నోటిఫికేషన్ అయితే 100% వస్తుంది. దీంట్లో స్పెషల్ టీచర్లకు 1500 పోస్టులు అయితే ఉంటాయి. అదే రకంగా ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్ల పోస్టులు అనేటువంటిది ఇప్పటివరకు అయితే చూపించలేదు. చూపిస్తారా లేదా అనేటువంటిది క్లారిటీ అయితే రావడం లేదు. మనం కూడా కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తే అవన్నీ కూడా చెప్పరండి అనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఈ రకంగా అయితే ఉంది. అదే రకంగా ఒక్కసారి మనం చూసినట్లయితే DSC plan ప్రకారం చదివితేనే 100% ఉద్యోగం సాధించగలమండి. కాబట్టి ఆ రకంగా మా ప్రయత్నం ఉండాలని. అదే రకంగా గురుకుల రిజల్ట్కి సంబంధించింది, ఇంకా గురుకుల కేసు గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బాగుంటుంది. ఎందుకంటే 25th రేపే, ఇంకా అది కూడా పోస్ట్పోన్ అవుతుందా ఎట్లా సార్ మా పరిస్థితి అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. సో చూద్దాం, వెయిట్ చూద్దాము. అదే రకంగా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ how మిత్రులారా, TSPSC ప్రక్షాళన అయితే జరుగుతూ ఉంది. కొత్త చైర్మన్ నియామకం తర్వాత తప్పకుండా TSPSCకి సంబంధించినటువంటి రిజల్ట్ అన్ని కూడా మనకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. So anyhow, thanks for watching, all the best, bye, జై హింద్.